హలో అండి, welcome to Ameya Krishi. ఇప్పుడు ఈ నా పక్కన కనబడుతున్నటువంటి ముద్ద ఏదైతే ఉందో మామిడి చెట్టు, యాక్చువల్గా 7 ఏండ్ల మామిడి చెట్టు ఇది. వేరే దగ్గర నుంచి తీసి దీన్ని మొత్తం డీరూటింగ్ చేసిన తర్వాత ఈ పెద్ద కవర్లో పెట్టాము. ఎందుకంటే రేపు ఎప్పుడైనా నర్సరీలో ఎవరైనా కావాలన్నా మనం దీన్ని అమ్మేస్తాము, లేదు అనుకుంటే మదర్ ప్లాంట్కి అవసరమైనా మనకు ఉపయోగపడుతుందనే ఉద్దేశం మీద ఇట్లాంటి ప్రయోగాలు ఎందుకు చేస్తున్నాము మనము అంటే, రైతు వారీగా కూడా పెద్ద పెద్ద యంత్రాలు ఉపయోగించకుండా చాలా మ్యాన్ పవర్ లేకుండా కూడా మనం పని చేసుకోవచ్చు. అది చాలా ఈజీగా ఉంటుంది మీకు. రైతు స్థాయిలోనే మనము relocation అనేది చేయొచ్చు అనే ఉద్దేశం మీద మేము కంటిన్యూగా మీకు వీడియోలు పెడుతున్నాము. ఎందుకంటే మనం ప్రేమతో పెంచుకున్నటువంటి చెట్లు ఓసారి తీసేయాలంటే చాలా బాధ అనిపిస్తుంటుంది. మనకు ఆ మొక్క అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎవరు జ్ఞాపకార్థంగానైనా పెట్టుకుంటాము, ఎవరైనా గిఫ్ట్ ఇచ్చి ఉంటారు, లేకపోతే ఆ పళ్ళు మన పిల్లలకి ఇష్టమై ఉంటాయి. అటువంటి క్రమంలో ఇట్లా డీరూటింగ్ చేసి దాన్ని రీలొకేట్ చేయడం ద్వారా మనం ఆ చెట్టును కాపాడుకునేటందుకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ మొక్క పెట్టిన తర్వాత చూడండి, చిగుర్లు స్టార్ట్ అయినాయి, మంచిగా చిగుర్లు స్టార్ట్ అయినాయి, మొక్క ఏనుకుంది. ఇంకా ఇప్పుడు దీనికి టెన్షన్ లేదు. ఇట్లాంటి ప్రయోగాలు ఏదైనా చేయాలనుకున్నప్పుడు మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ ఎక్కడైతే మొక్క మనం తవ్వుతామో తవ్వేటటువంటి ప్లేస్ కంటే ముందుగానే దాన్ని ఎక్కడ పెట్టాలనుకుంటామో ఆ ప్లేస్ రెడీ చేసి ఉంచుకోండి. ఎందుకంటే మనం మొక్క తీసి డీరూటింగ్ చేసి అదంతా చేసిన తర్వాత వచ్చి మొక్క ఎక్కడైతే పెట్టాలనుకుంటామో ఆ ఏర్పాట్లు చేసుకునే లోపల వేరు ఆరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు ఎక్కడైతే మనం మొక్కలు పెట్టాలనుకుంటామో ఆ ప్లేస్ తయారు చేసుకోవాలి. తర్వాత మనం దీనికి ఇచ్చినటువంటి మెడిసిన్స్ కూడా మొక్క పెట్టిన రోజు మనం ఆర్నికా ఇచ్చాము, నెక్స్ట్ డే కార్బోవిజ్ ఇచ్చాము. ఈ రెండు మెడిసిన్స్ తోటి చక్కగా ఎన్నుకుంటున్నాయి మొక్కలన్నీ కూడా. మేము రకరకాల మొక్కల మీద ఈ ప్రయోగాలు చేసినాము, అన్ని మొక్కలు కూడా సక్సెస్ అయినాయి. 90% సక్సెస్ అయినాయండి. ఈవెన్ కొబ్బరి కూడా నిలబడ్డది. మేమైతే అది ఆశ్చర్యపోయినాం, అంటే ఆ 7 ఏళ్ళ కొబ్బరి చెట్లు నిలబడతాయా లేదా అనేది కూడా మాకు డౌట్ ఉండే. కానీ చెట్లు తవ్వి వేరే దగ్గర పెట్టిన తర్వాత కూడా మంచిగా ఏనుకున్నాయి. ఆ తవ్విన దాన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి మనం ఇట్లా పెట్టుకోవచ్చు. పెట్టుకున్నాక ఇమీడియట్గా మనం ఆర్నికా ఇవ్వడం ద్వారా దాన్ని మొక్క దెబ్బతినకుండా కాపాడుకునేటందుకు అవకాశం ఉంటుంది. ఇది చూస్తారు కదా, ఇప్పుడైతే ఇది లైవ్ ఎగ్జాంపుల్. అంటే ఆల్రెడీ ఏనుకున్న చెట్లు చూపించడం కంటే చిగుర్లు వస్తున్నటువంటి చెట్లు చూపిస్తే మీకు ఉపయోగంగా ఉంటుంది కదా అని. తర్వాత ఇది స్టెమ్ లావుగా ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కానీ ఒకవేళ సన్నటి కొమ్మలు ఏదైనా పెట్టాలనుకున్నప్పుడు ఖచ్చితంగా పక్కన సపోర్టుగా కర్రలు పెట్టి ఆ కర్రలకు చెట్లు నిలబడేటట్టు కట్టుకోండి. ఎందుకంటే గాలి వస్తే ఇటు ఊగకుండా ఆ రూట్ వచ్చే అంటే కొత్త రూట్ ఏదైతే జనరేట్ అవుదాం అనుకుంటుందో అది డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి చెట్లు వీలైనంత మటుకు అటు ఇటు ఊగకుండా జాగ్రత్తగా కట్టేటటువంటి ఏర్పాట్లు చేసుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. చూడండి, ఇట్లా ప్రతి చెట్టు మనకి ఇష్టం ఉన్నటువంటి ప్రతి చెట్టు మనము కాపాడుకునేటందుకు అవకాశం ఉంటుంది. Thanks for watching Ameya Krishi.